హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. తెల్ల ఎంట్రుకలు ఉన్న వాళ్ళకి ఎలాంటి కెమికల్స్ లేకుండా బ్లాక్ అవ్వటానికి పర్మనెంట్ సొల్యూషన్ అండి ఇది. అయితే ఇది మాత్రానికి దేంట్లో వేసైనా పెట్టుకోవచ్చండి. ఇక్కడ షాంపూ కావచ్చు, వాటర్ కావచ్చు, లేకపోతే కొబ్బరి నూనె కావచ్చు, ఏదైనా వేసి పెట్టుకోవచ్చు. తలస్నానం చేసి ఉండాలి. తర్వాతే తర్వాత తలస్నానం చేయాలి. షాంపూతో తలస్నానం అయితే చేయొద్దండి. ఇలా నేను ఇక్కడ ఇంట్లో అన్నీ దొరికే ఇంగ్రీడియంట్స్ ఏనండి, కొనుక్కునే ఏమీ లేవు. అన్నీ మన ఇంట్లో మన ఎదురు ఉండే వాటితోనే నేను చేస్తున్నాను. ఇక్కడ క నేను గోరింటాకు ఎండబెట్టాను, తమలపాకు ఎండబెట్టాను, కరివేపాకు కూడా ఎండబెట్టి ఇలా బ్లాక్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఒక స్పూను టీ పొడి అయితే వేసుకున్నానండి, చక్రా గోల్డ్ టీ పొడి అనమాట అది. అది కూడా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా బ్లాక్ వచ్చేంత వరకు వేసుకోవాలండి. ఇది మంచి సొల్యూషన్ అండి. చాలా చాలా ఎలాంటి కెమికల్స్ లేకుండా వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్యాకెట్లు మనం కొనుక్కొచ్చి పెట్టుకుంటే కొంతమందికి ఏమో తలనొస్తుంది, కొంతమందికి అస్సలు పడదండి, కొంతమంది పాపం అలానే ఉంటున్నారనమాట. నేను అందుకే ఇది నేను చేసి నేను పెట్టుకొని తర్వాత మీకు నేను చేసి వీడియో చేస్తున్నానండి. దీంట్లో అయితే ఎక్కడ ఏమీ ఉండదండి, కరెక్ట్గా నేను చేసి చూపిస్తున్నానండి. దీంట్లో మోసం అనేది ఏమీ లేదండి, మీ ఎదురే అన్నీ చేస్తున్నాను కాబట్టి మంచిదండి ఇది. నాకైతే బాగా నచ్చేసింది అనమాట. తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పడితే అప్పుడు మనం ఎండబెట్టుకొని చక్కగా మనం మిక్సీ పట్టి ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకొని ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవచ్చండి. దీంట్లో కెమికల్స్ ఏం లేదు కాబట్టి తలనొప్పి కానీ, కళ్ళు మంటలు కానీ, దురద కానీ ఏమీ ఉండదండి. చాలా చాలా బెస్ట్ అనుకోవచ్చు ఇది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నేనైతే ట్రై చేసే మీకు పెట్టాను, అందరు ఉద్దేశించి నేను నేను ఇదైతే చేశానండి. తప్పకుండా మీరు ట్రై చేస్తారనే నేనైతే నమ్ముచున్నాను. మీకు తప్పకుండా ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని చెప్తున్నానండి. మరొకసారి కంపల్సరీగా మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేసి అప్లై చేసుకోండి. ఒక అరగంట ఆగిన తర్వాత తలస్నానం చేయండి. నేను చేసి పెడదామంటే నాకు దగ్గర ఎవ్వరు లేరండి నా తలకు పెట్టడానికి. అందుకని నేను ఇలా నేను అన్ని గిన్నెలో ఏమేమి కలుపుకోవాలని చూపిస్తున్నాను. కానీ ఎవరైనా ఉంటే నా తల నిజంగా అప్లై చేసుకుని చూపించేదాన్ని, ఎవరు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి. అందుకే నేను చెప్తున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. దీంట్లో అయితే ఏం మోసం లేదండి, కరెక్ట్. నాకు ఈ యూస్ వస్తాయేమోనని, కానీ ఏమి లేదండి. ఇది పర్మనెంట్ సొల్యూషన్. అసలు వైట్ హెయిర్ వాళ్ళకి ఇది నేను చేశానన్నమాట. చాలామంది బాధపడతారండి, నాకు వైట్ హెయిర్ బాగుంది, అసలు బాగోట్లేదు, దేనికైనా నాకేం పడదు అంటారు. అందుకే ఈ వీడియో చేశాను. తప్పకుండా లైక్ చేయండి, నచ్చితే కామెంట్స్ తెలియచేయండి. Thank you for.